సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ధనుసు రాశి వారికి నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, గవ్వల శాస్త్రం ఏం చెప్తుంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంది. మీ ఆధీనంలో ఉండేటువంటి వ్యాపార సంస్థలు, సేవా సంస్థలు వీటికన్నిటికీ కూడా మంచి ఖ్యాతి లభించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు అటువంటి అరుదైనటువంటి అవకాశం చేజిక్కించుకునే అవకాశం ఉంది. ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి మీ అనుకూలవంతమైనటువంటి శత్రువులు, మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తుల్ని ఆట కట్టించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా మీ ఉద్యోగం మీరు చేసుకుంటున్న, మీ వ్యాపారం ఉపాధి మార్గాల్ని మీరు చూసుకుంటూ ఉన్న మిమ్మల్ని ఇబ్బెట్టి ఇబ్బంది పెట్టేటువంటి సన్నిహితమైనటువంటి వ్యక్తులు వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతిని చూసి ఎంతో కాలంగా భగవంతుడు కాలం నాకు అవకాశం ఇవ్వట్లేదన్నటువంటి మానసిక సంఘర్షణలో ఉన్న మీకు ఒక అరుదైనటువంటి అవకాశం వస్తుంది. శత్రువుల మీద ఆధిపత్యాన్ని ఖచ్చితంగా చెలాయించగలుగుతారు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల్ని కలిగించేటువంటి ఒక వ్యక్తి లేదా మీ అనుకూల శత్రువు కూడా సమస్యల్లోకి వెళ్ళటం మీకు మానసికంగా స్వాంతనను కలిగించేటువంటి అంశం. వ్యాపార సంబంధమైనటువంటి లావాదేవీలు బాగుంటాయి. విస్తరణ చేసేటువంటి అవకాశం ఉంది. ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. మాతాపితృ స్థానాల్లో ఉన్న వ్యక్తులు, యజమాని స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు, పెద్దల యొక్క సాహచర్యం, సహకారం లభించే అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు రావలసినటువంటి స్థిరచరాస్తులు, పెద్దలు సంపాదించినటువంటి ఆస్తులు ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజీ మార్గంలో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే దైనందిన జీవితం వ్యక్తిగతమైనటువంటి జీవితం, ప్రేమ సంబంధమైనటువంటి వివాహాలు, ఒక ముఖ్యమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి భవిష్యత్ నిర్ణయం ఇది కొంచెం సంచలనంగా మారేటువంటి అవకాశం ఉంది. ఒక స్నేహితుడు లేదా స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి వీరి యొక్క రాకతో మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి మలుపులు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వివాహ సంబంధమైనటువంటి అంశాలు, ప్రేమ వివాహాలు, వీటికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. ఒకవేళ అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా పెద్దల యొక్క అంగీకారంతోనే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. ప్రజా సంబంధమైనటువంటి బాధ్యతలకు సంబంధించి ఒక ఉన్నతమైనటువంటి పదవిని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. తత్కారణంగా భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం కూడా మీకుందని మీరు నమ్ముతారు. కాలం కలిసి వచ్చింది, భగవంతుడు మన పక్కనున్నాడు, మన కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మనం పొందామన్నట్టుగా జీవితంలో కొన్ని రకాలైనటువంటి అంశాలు జరుగుతాయి. ఇవి మానసికంగా మీకు సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశం. మీ గర్భవాసాన్ని జనించిన సంతతి అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, అనుకూలవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, దూరదేశ గమనానికి సంబంధించిన అంశాలు కూడా యోగదాయకంగా ఉంది. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయంలో సెంటిమెంట్ వస్తువులను పోగొట్టుకోవటం, ముఖ్యమైనటువంటి విషయాలు మర్చిపోవటం, పాస్వర్డ్లు, పిన్ కోడ్లు, ముఖ్యమైనటువంటి డాక్యుమెంటేషన్ని ఎక్కడైనా మర్చిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్లో హడావుడిగా ఉండటం వల్ల ముఖ్యమైనటువంటి పత్రాలు, సర్టిఫికేట్లు, నగదు వీటిని మర్చిపోవటం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలు, దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన స్థితిగతుల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా dhanussu rasi జాతకులకి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. శత్రువుల మీద ఆధిపత్యాన్ని కూడా చెలాయించగలుగుతారు. భవిష్యత్తు అనుకూలంగా ఉంది. కానీ కొన్ని మానసిక సంబంధమైనటువంటి సంఘర్షణ వల్ల ఈ ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతుంది.
గురుగారు, నూతన వ్యాపారాలు కానీ, నూతన గృహాలను నిర్మించుకోవడం కానీ, లేదా స్థలాలు కొనుక్కోవడం కానీ ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయా ఈ సంవత్సరం వీళ్ళకి?
వారసత్వ సంపద కారణంగా వీరు స్థిర చరాస్తులను పొందటం వల్ల పాత ఆస్తుల్ని కొనటం, పాత ఆస్తుల్ని అమ్మటం, కొత్త ఆస్తుల్ని కొనేటువంటి అవకాశం ఉంది.
గృహ సంబంధమైనటువంటి ఉపకరణాలు అవ్వచ్చు, గృహ సంబంధమైనటువంటి ఆశయం అవ్వచ్చు, వీరి మనసులో మెండుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధినామ సంవత్సరంలోని ద్వితీయార్థంలో గృహ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది.
మరింత యోగదాయకమైనటువంటి ఫలితాలను పొందేందుకు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి?
వ్యక్తిగతమైనటువంటి జీవితంలో నరఘోష, నరదిష్టి, నరపీడలే అధికంగా కనపడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా సవ్యంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అమ్మవారి దేవతా స్వరూపాలు దుర్గా స్వరూపమైన గ్రామదేవతా శక్తికి సమానమైనటువంటి అమ్మవార్లని ఎల్లమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామదేవతా శక్తిగా పూజించబడుతున్న అమ్మవార్లని పూజిస్తే యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. నూట ఎనిమిది నిమ్మఫలాల మాలని అమ్మవారికి పాల పొంగలని నివేదన చేయటం వల్ల జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా అనుకూలవంతంగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.